హాయ్ అండి, అందరూ నమస్కారం. కన్నప్ప మూవీ కూడా పైరసీ చేసేసారటండి. పైరసీ చేశారంటే అసలు ఇది ఎక్కడ జరుగుతుంది, ఎవరు చేస్తున్నారు, దీనికి ఎందుకు అరికట్టలేకపోతున్నారు అనేది ఇప్పటికీ అర్థం కావట్లే. రెండు మూడు సంవత్సరాల పాటు ఈ సినిమా షూటింగ్ జరుపుకొని ఎన్నో కష్టాలు పడి నిర్మాత అతని ఆస్తులు కూడా అమ్ముకొని, లేకుంటే అతని దగ్గర ఉన్న డబ్బు మొత్తం కూడా ఆ సినిమాకి దారపోసి ఆ సినిమా తీసిన తర్వాత ప్రేక్షకుల ముందుకు తీసుకొచ్చిన తర్వాత ఒక రెండు మూడు రోజులలో ఇది పైరసీ అయిపోతుందంటే ఆ నిర్మాతకి ఎంత బాధ అనిపిస్తుందంటే, చాలామంది కూడా కొంతమంది ఏం ఆలోచిస్తూ ఉంటారంటే, థియేటర్లోకి ఫ్యామిలీతో పాటు వెళ్తే, అంటే పిల్లలు భార్య భర్త వీళ్ళందరూ కలిసి వెళ్తే దగ్గర దగ్గర ఒక రెండు మూడు వేల రూపాయలు అవుతూ ఉంటాయి. అంత డబ్బు పెట్టి సినిమాకి వెళ్ళేదానికన్నా ఓటీటీలో వచ్చిన తర్వాత ఆ సినిమా మొత్తం చూడటం మంచిదని చెప్పేసి చాలామంది ఆగిపోతారు. అంటే ఇప్పుడు అట్లా తయారైంది ఈ ఓటీటీలో వచ్చిన కాడ నుంచి. సరే, ఇదే కాకుండా ఇప్పుడు ఏమవుతుందంటే సినిమా రిలీజ్ అయిన తర్వాత ఒక రెండు మూడు రోజులు గడవక ముందే ఈ సినిమా మళ్ళీ హెచ్డీలో, మామూలుగా ఆయిల్ ప్రింట్ అంటే ఏదైనా అనుకోవచ్చు, సరే ఏదో కక్కుర్తి వాళ్ళు ఆ ఆయిల్ ప్రింట్లో కొన్ని వెబ్సైట్ ద్వారా చూసారంటే ఏదైనా అనుకోవచ్చు. ఎందుకంటే ఆ సినిమా ఒకవేళ అలా చూసినా కానీ వాళ్ళకి అంత థ్రిల్లింగ్ అనిపించదు. ఎందుకంటే థియేటర్లో చూసింది వేరు, ఆ వెబ్సైట్లోకి వెళ్ళి చూసింది వేరు. ఆ సినిమా స్టార్ట్ అయిన తర్వాత కొంతమంది కేకలు, ఆరుపులు, లేకపోతే కాగితాలు ఎగరేయటం, ఈలలు వేయటం, లేకపోతే కొంతమంది మనుషులు కూడా ఆ తెరపై మన ఆ ఫిలిం మీద కనబడతా ఉండరు, ఆ సినిమా చూసే మనుషులు కూడా. కాబట్టి ఒకవేళ ఆ సినిమా మొత్తం చూసినా కానీ మనకి అంత పెద్ద థ్రిల్లింగ్ అనేది అనిపించదు. ఎందుకంటే థియేటర్ వేరు, లేకపోతే టీవీలోనో మొబైల్లోనో చూడటం కూడా వేరు. ఒకవేళ అలా చూడాలనుకున్నా కానీ అది చట్టరీత్యా నేరం అది. కానీ ఈ విధంగా పైరసీ చేసే వాళ్ళను ఎందుకు పట్టుకోలేకపోతున్నారు, దీన్ని ఎందుకు అరికట్టలేకపోతున్నారు అనేది ఇప్పటికి కూడా అర్థం కావట్లే. ఎందుకంటే సినిమా ఇండస్ట్రీ అనేది నిలబడాలంటే ప్రేక్షకులు వచ్చి ఆ సినిమాని ఆదరిస్తే తప్ప ఆ నిర్మాత ఇంకో సినిమా చేయలేడు. ఈ రోజులు బట్టి చూస్తే భారీ ఎత్తున బడ్జెట్ పెట్టి సినిమా తీయాలంటే వందల కోట్ల రూపాయలు అయిపోతుంది, అంత ఖర్చు అవుతుంది అనమాట. మరి ఆ వందల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి ఆ నిర్మాత సినిమా చెయ్యాలంటే అతని దగ్గర సొంత డబ్బులు ఏమన్నా ఖర్చు పెట్టుకోవాలి, లేకపోతే ఉన్న ఆస్తులు తాకడ పెట్టైనా కానీ ఆ డబ్బు తెచ్చి సినిమా తీయాలి. ఈ రోజులు బట్టి ఒకవేళ అంత ఖర్చు పెట్టి సినిమా తీసినా కానీ థియేటర్లకు వచ్చిన తర్వాత మనం చాలా మంది చాలాసార్లు అంటా ఉంటూ చూసాం. ఎందుకంటే సినిమా హీరోలతో సహా కూడా సినిమా థియేటర్లోకి జనాలు రావట్లేదు, ప్రేక్షకులు రావట్లేదు, ఓటీటీలకి అలవాటు పడిపోయారు అని చాలా మంది అంటా ఉంటే మనం విన్నాం. అది ఎంత మంచి సినిమా అయినా, ఎంత పెద్ద అగ్ర హీరో అయినా కానీ ఆ సినిమా థియేటర్లకు వచ్చిన తర్వాత ప్రేక్షకులు ఆదరిస్తే తప్ప సినిమా హిట్ అయ్యే పరిస్థితి లేదు. ఇప్పుడు దరిద్రం ఏంటంటే ఏ సినిమా రిలీజ్ అయినా ఇరవై నాలుగు గంటలలో కూడా ఈ సినిమా అనేది కొన్ని వెబ్సైట్లో వచ్చేస్తుంది. కొన్ని కొన్ని సినిమాలు అయితే మరీ దారుణం. ఎందుకంటే సినిమా రిలీజ్ అవ్వకముందే కొన్ని వెబ్సైట్లో పెట్టేస్తున్నారు. మరి ఏ విధంగా లీక్ అవుతుంది, హెచ్డి ప్రింట్ కూడా వచ్చేస్తుంది. మరి సినిమా కోసం ఇన్ని వందల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టిన ఆ నిర్మాత ఆ సినిమా అనేది బయటికి వెళ్తా ఉంటే అంత అజాగ్రత్తగా ఎందుకు ఉంటున్నాడు అనేది కూడా అర్థం కావట్లేదు. ఎందుకంటే మొన్న ఈ మధ్యనే కన్నప్ప రిలీజ్ అవ్వకముందే కొంత సినిమా భాగం అనేది బయటికి వెళ్ళిపోయింది, ఎవరో దొంగిలించారని చెప్పేసి ఆ మధ్యలో వార్తలు వచ్చినాయి. ఇన్ని వందల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి నిర్మాత అయినా హీరో అయినా ఎవరైనా కానీ తగు జాగ్రత్తలు ఎందుకు తీసుకోలేకపోతున్నారు? అంతేకాకుండా ఇటువంటి సినిమాలు హెచ్డీలో వచ్చేస్తా ఉంటే వాళ్ళని ఎందుకు పట్టుకోలేకపోతున్నారు అనేది కూడా అర్థం కావట్లేదు. సరే, వాడెవడో ఈ సినిమాని హెచ్డీలో పెట్టేసింది అనుకోండి, చూసే వాళ్ళకైనా బుద్ధి ఉండాలిగా. కన్నప్ప రిలీజ్ అయ్యి ఒక మూడు నాలుగు రోజులు అవుతుందో లేదో అప్పుడే హెచ్డీలో వచ్చేసిందంటే రెండు వందల కోట్ల రూపాయల బడ్జెట్ పెట్టి దగ్గర దగ్గర రెండు మూడు సంవత్సరాల కాంచి ఈ సినిమా కోసం వాళ్ళు పడిన కష్టం అనేది ఒక మూడు రోజులలో వృధా అయిపోయిందంటే ఎంత బాధ అనిపిస్తుంది అనేది అర్థం కావట్లే. ఈ కన్నప్ప సినిమే కాదు, ఇంతకు ముందు కూడా ఎన్నో సినిమాలు వచ్చినాయి. అంటే సోషల్ మీడియా వార్తలు వస్తూ ఉంటే మనకు తెలుస్తుంది. మొన్న మొన్న రిలీజ్ అయింది, బ్లాక్ బస్టర్ హిట్ అయింది. మరి కుబేర సినిమా కూడా వచ్చేసిందట. సినిమా రిలీజ్ అయిన తర్వాత ఫ్లాప్ అయిన తర్వాత దాని కలెక్షన్ రాలేదంటే ఏదో అనుకోవచ్చు. కానీ సినిమా రిలీజ్ అయిన తర్వాత సూపర్ హిట్ టాక్ వచ్చినా కానీ హిట్ టాక్ వస్తుంది, సూపర్ హిట్ టాక్ వస్తుంది, అలాగే బ్లాక్ బస్టర్ హిట్ అంటున్నారు. కానీ కలెక్షన్ చూస్తే మాత్రం నీళ్ళు. అంటే సినిమాలు రిలీజ్ అయిన తర్వాత కొన్ని వెబ్సైట్లలో ఈ సినిమా మొత్తం దర్శనం ఇస్తూ ఉంటే చూసే వాళ్ళకైనా బుద్ధి ఉండాలి. కొంతమంది డౌన్లోడింగ్ చేసుకొని చూసుకోవడం, కొంతమంది డౌన్లోడింగ్ చేసిందే కాకుండా షేర్ చేసుకోవడం ఒకరికొకరు. మరి ఈ విధంగా చేస్తూ ఉంటే వాళ్ళు సినిమాలు తీయాలంటే ఏం తీస్తారు? మెయిన్ ఏంటంటే ఆ ప్రింటింగ్ అనేది హెచ్డీలో వచ్చినా లేకపోతే ఆయిల్ ప్రింటింగ్ అయినా కొన్ని కొన్ని వెబ్సైట్ల వరకు చూడకండి. లేకుంటే ఇవాళ చూడటానికి డబ్బులు లేవు, లేనప్పుడు మానేసేయండి. మీ దగ్గర డబ్బులు ఉన్నప్పుడే థియేటర్లోకి వెళ్ళి చూడండి. నా చిన్నతనంలో మా ఊరికి సినిమా రావాలంటే దగ్గర దగ్గర రిలీజ్ అయిన తర్వాత ఒక ఆరు ఏడు నెలలైతే కానీ ఆ సినిమా మళ్ళీ మా మా ఊరు థియేటర్లోకి వచ్చేది కాదు. కొన్ని కొన్ని పండగలకి మా ఊరిలో ఏం చేసేవాళ్ళంటే పెద్ద పెద్ద టీవీలు ఉండేవి. ఆ టీవీలు కూడా అద్దె తీసుకొచ్చుకునేవాళ్ళు. ఆ సీడీ ప్లేయర్ ఏదో ఉండేది, ఆ సీడీ ప్లేయర్లో ఆ క్యాసెట్లు తీసుకొచ్చుకునే ఆ సినిమా మొత్తం కూడా చూసేవాళ్ళు. ఆ క్యాసెట్లు ఒకవేళ అద్దెకి ఇవ్వాలన్నా కానీ వాళ్ళు భయపడేవాళ్ళు. ఒక డబ్బాలాగా ఇంత లావు ఉండేది, ఒక నాలుగు పలకలుగా ఇంత బారు ఉండేది అనమాట. అసలు క్యాసెట్లు ఆ రోజులలో ఒకవేళ అద్దెకి ఇవ్వాలన్నా కానీ చాలా భయపడేవాళ్ళు, చూసేవాళ్ళు కూడా భయపడేవాళ్ళు. అంటే మాకు అప్పుడు అంత వయసు లేనప్పుడు. సో ఇప్పుడు ఏ విధంగా మారిపోయిందంటే, ఏ విధంగా అప్డేట్ అయిపోయిందంటే, సినిమా అక్కడ రిలీజ్ అయిందో లేదో ఇరవై నాలుగు గంటల తిరగకముందే ఆ సినిమా అనేది కొన్ని వెబ్సైట్లలో దర్శనం ఇచ్చేస్తుందంటే అసలు సినిమా ఇండస్ట్రీ అనేది ఏమైపోయింది, ఇంకా వాళ్ళు ఏం సినిమాలు తీస్తారు? అన్ని వందల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి ఆ సినిమా తీసిన తర్వాత వాళ్ళ కష్టానికి ఫలితం లేకుండా అప్పుడే ప్రేక్షకులు థియేటర్లోకి రాకుండానే ఆ సినిమా చూసే చూసేస్తున్నారంటే మరి ఏమనుకోవాలా? ప్రేక్షకులు థియేటర్లోకి రాకుండానే ఆ సినిమా చూసేసి అరే బాగుందిరా, లేదా బాగలేదురా, ఈ హీరో అనేది ఇక్కడ ఫైట్ ఉంటే బాగుందిరా, ఈ సన్నివేశం తర్వాత ఇక్కడ పాట ఉంటే బాగుందని చెప్పి చాలామంది అనేసుకుంటున్నారు, చాలామంది చెప్పుకుంటున్నారు. అందుకే నేను ఏమంటున్నానంటే కనీసం మన హీరోల మీదకి మన అభిమానం అనేది నిజమైన అభిమానం అయి ఉంటే సినిమా ఇండస్ట్రీ అనేది పది కాలాల పాటు చల్లంగా ఉండాలనుకుంటే మీరు సినిమా చూడాలి అంటే థియేటర్లకు వెళ్ళి చూడండి. అంతేగాని ఫ్రీగా వచ్చేస్తుంది అని వెబ్సైట్ ద్వారా వెళ్ళి చూస్తే అక్కడ నిర్మాత మొత్తం లాస్ అయిపోతాడు, ఆయన జీవితం మొత్తం కూడా స్మాష్ అయిపోయింది. రెండో సినిమా చేయాలంటే చేయలేడు. ఆ నిర్మాత ఇంకో సినిమా కానీ ఒకవేళ చేయకపోతే కొన్ని వేల మంది కార్మికులు వాళ్ళ పొట్టగొట్టినట్టు అయింది, వాళ్ళకి పనులు ఉండవు. ఎందుకంటే సినిమాలు మళ్ళీ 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 రావాలంటే నిర్మాత కూడా మళ్ళీ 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 సినిమా చేయాలి. ఆయన సినిమాలు చేయకపోతే సినిమాలైనా సినిమా హాల్ అయినా పొగమంచులాగా కరిగిపోయే అవకాశాలు ఉంటాయి. ఎందుకంటే ఇప్పుడు మనం చాలాసార్లు మనం వార్తలు వింటున్నాం, ఎన్నో థియేటర్లు జనాలు రాక థియేటర్లో పనిచేసే సిబ్బందికి కూడా జీతాలు ఇవ్వలేక ఎంత మంచి సినిమా వచ్చినా కానీ ప్రేక్షకులు సినిమా థియేటర్లోకి రాని పక్షంలో ఆ సినిమాలు ఏం చేస్తున్నారంటే ఏదో ఫంక్షన్ హాల్ లాగానో లేకపోతే ఏదైనా కాంప్లెక్స్ లాగానో తయారు చేసేస్తున్నారు. ఒకప్పుడు ఏ సినిమా వచ్చినా అది ఎంత చిన్న హీరో సినిమా అయినా థియేటర్లు మొత్తం కలకలాడేవి. అసలు థియేటర్లు ముందు ఉన్న చిన్న చిన్న షాపులు, ఒక చిన్న బడ్డీ కొట్టు నుంచి ఒక హోటల్ అంటే చుట్టుపక్కల ఉన్న హోటల్ వరకు కూడా ఈ సినిమా థియేటర్లోకి వచ్చే జనాలు బట్టే ఇలా వ్యాపారాలు నడుస్తూ ఉండేవి. కనీసం సినిమా హాల్ ముందు పూలు అమ్ముకునే వాళ్ళ దగ్గర నుంచి కూడా. మరి అలాంటి సినిమా ఈ రోజున కనుమరుగైపోతుందంటే దానికి కారణం ఏంటంటే కొన్ని వందల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి ఒక రెండు మూడు సంవత్సరాల పాటు ఆ సినిమా కోసం కష్టపడి తీసినా కానీ ప్రయోజనం లేకుండా పోతుంది. కాబట్టి దయచేసి సినిమా థియేటర్లోనే చూడండి. లేదు ఇది హెచ్డీ సినిమా వచ్చేసింది, మీ వెబ్సైట్లో చూస్తాం లేదా డౌన్లోడింగ్ చేసుకుంటాం, మా ఫ్యామిలీ మొత్తం కూడా థియేటర్కి వెళ్ళి ఒకవేళ చూస్తున్నట్లయితే మాకు పదిహేను వందల నుంచి రెండు వేల రూపాయలు ఖర్చు అయితే అనుకుంటే అది మనం నమ్ముకున్న, మనం అభిమానించే హీరోకి మనం మోసం చేసినట్టు లెక్క. ఈ రోజున మంచు మనోజ్ గారు ఎంత బాధపడుతుందంటే ఒక మాట చెప్పిండు ఆయన, నాకు చాలా బాగా నాకు చాలా బాగా నచ్చింది ఆ మాట. సినిమాని ఒకవేళ డౌన్లోడింగ్ చేసుకొని చూసినట్లయితే మీరు దొంగతనం చేసినట్టే లెక్క, మన తల్లిదండ్రులు మనకి దొంగతనం నేర్పించినట్టే లెక్క. కన్నప్ప సినిమా ముప్పై వేల లింకులైనా డిలీట్ చేశారట. అర్థం చేసుకోండి వాళ్ళ బాధ అనేది. ఎందుకంటే మంచు మనోజ్ గారు దగ్గర దగ్గర ఒక రెండు వందల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి ఈ సినిమా మొత్తం తీసిందన్నట్టుగా వార్తలు వచ్చినాయి. మరి అది ఎంతవరకు నిజమో ఎంతవరకు అబద్ధం అనేది మనకు తెలియదు. కానీ సరే, ఒకవేళ రెండు వందల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి ఆ సినిమా చేసిండంటే దాన్ని బట్టి మనం అర్థం చేసుకోవాలి. సినిమా హిట్ అయినా, సినిమా గురించి మంచి పాజిటివ్ టాక్ వచ్చిందని తెలిసినా కానీ ఈ రోజున సినిమా థియేటర్లో జనాలు రావట్లేదు. అలాగే సినిమా కలెక్షన్ కూడా డౌన్ అయిపోతుంది. ఏ హీరో అభిమాని అయినా సరే సినిమా థియేటర్లోకి వెళ్ళి సినిమా చూడటానికి ప్రయత్నించండి. చాలా మంది మా వీడియో చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నారంటే దయచేసి మీరు మమ్మల్ని సబ్స్క్రైబ్ చేసుకుంటే మమ్మల్ని ఎంకరేజ్ చేసినట్లయితే ఈ వీడియోపై ఒక లైక్ చేయండి, మీ అమూల్యమైన కామెంట్ తెలుపుతారని చెప్పి కోరుకుంటూ మా వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి.
అదే
మరో మంచి వీడియోతో మళ్ళీ మేము ముందుకు వస్తా. Thank you.